సంవత్సరానికి ఒకసారి పోయి గుండు కొట్టించుకొచ్చేవాళ్ళం. అయినా పోయినాయి పాపాలన్న నిశ్చయిత అయితే రాలా. ఎందుకు తెలుసా? మనస్సాక్షి ఉంది. ఎట్టబోతాయి నా పాపాలు, ఎట్టబోతాయి చేసిన కర్మలు. నేను దేవుడికి ఏదో లంచం ఇచ్చేస్తే, దేవుడు ఆ లంచాలు తీసుకుని నన్ను వదిలిపెట్టేస్తే ఏమండి, మరి నా వల్ల జరిగిన పాపాలకి, నా వల్ల జరిగిన అన్యాయాలకి, నా వల్ల బలైపోయిన వాళ్ళకి దేవుడు ఏం సమాధానం చెబుతాడు? ఏమండి, నేను ఇచ్చే లంచాలు తీసుకొని దేవుడు నన్ను వదిలిపెడితే నా వల్ల బలైపోయిన జీవితాలకు దేవుడు ఏం సమాధానం చెబుతాడు? ఒక నీతి, న్యాయం, ధర్మం అనే దేవుడికి ఉండవా? ఆకుపూజ, బిల్వార్చన, తైలాభిషేకం, నెయ్యి అభిషేకం, పాలాభిషేకం, పుష్పాభిషేకం, కోటి దీపార్చన, సహస్రార్చన, కుంకుమార్చన, కుంభాభిషేకం, పుష్కర స్నానం, పుణ్యనది స్నానం, గోదానం, భూదానం, అన్నదానం, వస్త్రదానం, జపం, తపం, వ్రతం, మండల దీక్ష, కొబ్బరి టెంకాయలు, నిలువు దోపిడీలు, అగరబత్తీలు, తలనీలాలు, మంగళహారతులు, ఇన్ని ఎందుకు ఇవన్నీ అంటే చేసిన పాపాలు పోవటానికి. అంటే ఒకనాటికి నాకు వచ్చిన ధర్మ సందేహం ఏంటంటే, నేను చేసిన పాపాలకు ప్రతిగా ఇవన్నీ దేవుడికి నేను ఇచ్చే లంచాలు. ఇవన్నీ తీసుకొని నిజంగా దేవుడు నన్ను వదిలిపెడితే, ఇవన్నీ తీసుకొని నిజంగా దేవుడు నన్ను వదిలిపెడితే, పాపం పిల్లగాడు బిల్వార్చన చేశాడు, ఆకుపూజ చేశాడని నన్ను వదిలిపెడితే, నా వల్ల బలైపోయిన జీవితాలకి దేవుడు ఏం సమాధానం చెబుతాడు? నా వల్ల అన్యాయం అయిపోయిన వాళ్ళకి దేవుడు ఏం సమాధానం చెబుతాడు? నా వల్ల జరిగిన ఘోరమైన పాపాలకు దేవుడు ఏం సమాధానం చెప్తాడు? మనస్సాక్షి ఒకటి ఉంది కదండి మనకి, ఉందా లేదా? అది అడుగుతూ ఉంటుంది కదా, ఎట్టబోతాయిరా నీ పాపాలని. అది అడిగింది నన్ను. ఇప్పుడు యేసు ప్రభును దూషించేటువంటి దరిద్రులందరూ కూడా దీనికి సమాధానం చెప్పట్లా, ఒక్కడు కూడా చెప్పట్లా. నీతి, నిజాయితీ ఏ కోశాన ఉన్న ఒక్కడైనా ఈ మాటకు ఆన్సర్ చేయాలన్నారు.